Hi guys, good morning, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ అయితే సండే స్పెషల్ ఏంటి, మా ఇంట్లో ఏంటి అనేది అయితే మొత్తం షూట్ చేస్తాను. మీరు మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి వీడియో అయితే. ఇప్పుడైతే మార్నింగ్ లేవగానే, ఇలా అయితే సండే కాబట్టి నైట్ సాటర్డేని మొత్తం పనులన్నీ చేసుకున్నాను. అందుకే సండే ఫస్ట్ లేవగానే ఫస్ట్ బ్రష్ అయితే చేసుకొని స్నానం అయితే చేసేసిన. ఏం పనులు లేవు కాబట్టి స్నానం అయితే అయిపోయింది. లేకపోతే మాత్రం మొత్తం హడావిడి ఉండి ఎప్పుడో టూకి వన్కి చేయాల్సి వచ్చేది స్నానం అయితే. అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే చెద్దర్లన్నీ దుప్పట్లు గిట్ల అయితే తీసేసుకున్నాను బెడ్ మించి. ఇగో సండే కదా, మళ్ళీ రేపు మండే కోసం అయితే ప్రిపరేషన్ అన్నట్టు ఇవన్నీ చిన్న చెద్దర్లు ఇట్లా అన్నీ వేసుకుందామని చేస్తున్నాను. ఇంకా ఒక రౌండ్ అయితే బట్టలు వేసేసాను. బట్టలు అయిపోయాక ఈ దుప్పట్లు అన్నీ వేసుకుంటాను. పాలు కూడా కాచి పెట్టుకున్నా ఫ్రెండ్స్. పాలైతే కాచి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇది తాగడమే, అంటే టీ చేసుకొని తాగుదాం అనుకుంటున్నాము. టిఫిన్ అయితే ఏం లేదు. మా వారు మటన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా అన్నం కూరనే చేస్తా ఇవాళ అయితే, టిఫిన్ అనేది ఏం లేదు. వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసి నాకైతే కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా ఫ్రెండ్స్?
సో ఇక్కడ ఇక పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నేనైతే ఇల్లు ఊడ్చుకుంటున్నాను. బెడ్షీట్స్ మొత్తం అన్ని వాషింగ్ మిషన్లో వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇల్లు క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇల్లు క్లీనింగ్ చేసుకుంటూ మీతో వీడియో షూట్ చేసుకుంటూ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోతుందండి. అయినా కానీ పర్లేదు, నేనైతే చేయాలనుకున్నది చేద్దామనేసి వీడియోస్ అయితే చేస్తున్నాను, ఓకేనా? ఇక్కడ ఏంటంటే మార్నింగే పనంతా చేసుకుంటుండే టైంలో మార్నింగ్ ఎయిట్ కల్లా వచ్చేసింది నాకు మీషో ఆర్డర్ అయితే. మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి chain. Crystals chains three three స్టెప్స్లలో అయితే అంటే వచ్చింది, త్రీ లేన్స్లలో అయితే వచ్చింది. చాలా బాగుంది. ఒకటి maroon colour, green colour, black colour, ఈ త్రీటికైతే ఒక్క లాకెట్ అనేది వచ్చింది. చాలా బాగా నచ్చిందండి. ఎలా వస్తాయో, ఏ తక్కువ ప్రైస్ ఉంది కదా ఎలా వస్తాయని చాలా అనుకున్నాను. కాకపోతే చాలా బాగున్నాయి. ఆ వీడియో మొత్తం కావాలనుకుంటే మాత్రం కింద లింక్ అనేది ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, లేకపోతే షార్ట్ నా షార్ట్ వీడియోస్లో కూడా ఉంటాయి చూడండి దీని గురించి అయితే, చైన్ గురించి. ఇక్కడ వంట అయితే చేసుకుంటున్నాను. మా వారైతే మటన్ తీసుకొచ్చి ఇచ్చారు. నేనైతే ఇక డైరెక్ట్ కర్రీనే వండుతున్నాను. రైస్ కడిగేసి పెట్టుకున్నాను పక్కకి, తర్వాత కూర అయితే పెట్టుకుంటున్నాను. మీకైతే మీతోనైతే కూర అయితే ఎలా వండుతున్నాను ఏంటి అనేది అయితే షేర్ చేసుకోలేదు, ఎందుకంటే మటన్ ఎప్పటి వండేలాగానే వండి కొద్దిగా చారులాగా పెట్టాను, పులుసులాగా పెట్టాను అన్నట్టు. అందుకే మీతోనైతే షేర్ చేసుకోలేదు. మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే ఇవ్వట్లేదండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వాల్యుబుల్. అందుకే ప్రతి వీడియోలో కూడా మీతోనైతే ఒక లైక్ అయితే కొట్టండి అంటాను. కొంతమంది అయితే లైక్ కొట్టేసి మరీ తీస్తున్నారు.
అది ఏంటోనండి అర్థమైతే కావట్లేదు. కాకపోతే మీకు ఫస్ట్ నచ్చితేనే లైక్ కొట్టండి, మళ్ళీ కొట్టి తీసేయడం కొద్ది బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని లైక్స్ వచ్చాయని మన మనసుకైతే అనిపిస్తుంది, తర్వాత చూస్తే తగ్గిపోతే ఎలానో అనిపిస్తుంది. అందుకే మీతోనైతే మరీ మరీ ఇది షేర్ చేసుకోవాలని మీ అందరితోటైతే చెప్తున్నాను, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అది పోనీలేండి. ఇక్కడైతే వంట ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. టిఫిన్ అనేది కూడా వేయలేదండి, మార్నింగే తెస్తారు కదా అనేసి ఏం టిఫిన్ పెట్టకుండా టీ తాగేసి బిస్కెట్స్ తినేసాము. కానీ కర్రీ అయిపోయేసరికి అయితే వన్ అవర్ వన్ థర్టీ అట్లా అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది, పాపం పిల్లలు అల్లాడిపోయారు. ఇక నుండి డెఫినెట్గా నేనైతే టిఫిన్స్ అయితే ప్రతిరోజు చేయనండి, అన్నము కర్రీ చేస్తాను, అదే తినేసి బాక్సెస్ పెట్టుకొని వెళ్ళిపోతారు పిల్లలు. ఒక సండే మాత్రమే నేను టిఫిన్ చేస్తాను, అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నైటు సాటర్డే నైట్ సాటర్డే రోజు కడ్డి చేపలు టమాటో వండానండి.
పా అడిగి బాగానే పెడతా పా. దా
అది కొద్దిగా ఉంటే ఎన్నడూ మా ఇంటికైతే కుక్క రాదు, అంటే పక్కకు వస్తాయి కానీ అసలు ఎన్నడూ రాదండి.
ఇక్కడికి రా. తిను.
అదేందో వచ్చి ఇంటి ముందు కూర్చొని దీనంగా చూస్తుంటే పాపం ఆకలేస్తుందేమో అనేసి పిలిచి అయితే కడ్డి చేపల కూర అయితేనే తింటదేమో అనేసి, అంటే కొద్దిగా నీచు వాసన వస్తే తింటాయి కదా అనేసి పిలిచి మరీ పెట్టాను.
అది వద్దులే, అది తిను.
అయితే కడుపు నిండా తినేసి వెళ్ళిపోయింది. మీరు అనుకోవచ్చు అక్కడ ఎందుకు వేస్తున్నారు, ఒక ప్లేట్లో పెట్టవచ్చు అని. బండి అయితే నీట్గా కడిగి పెట్టానండి. ఆ కుక్క మనది రోజు డైలీ వస్తే ఒక ప్లేట్ అనేది దాన్ని పెట్టి వేరే పెట్టేదాన్ని, కాకపోతే అది రోజు రాదు కదా, దానికి సరిపోయినట్టుందండి.
జున్ను ఇక చూడు కుక్క.
అందుకే అటు ఇటు చూస్తూ ఉంది తినాలా వద్దా అని. కడుపు నిండా తినేసిందిగా, ఎక్కువ అయిపోయింది అన్నం. ఇదైతే ఈవినింగ్ అయితే పిల్లల్ని పార్క్కి తీసుకొని వెళ్ళింది మా అత్తయ్య అయితే. అటు సైడ్ లాస్ట్ ఉంది కదా ఆమె అయితే మా అత్తయ్య, మిడిల్లో ఉన్న ఆమె అయితే మా తోటికోడలు, తోటికోడలు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరం కలిసి అయితే మా దగ్గర లకారం పా ట్యాంక్ బండ్ అని ఉంటుంది ఖమ్మంలో, చాలా ఫేమస్. అందరికీ అందరైతే వెళ్తూ ఉంటారు ఈవినింగ్ పూట, సండేస్ అట్లా వెళ్తూ ఉంటారు. మేము కూడా వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఈ రోజు అయితే మా అత్తయ్య తీసుకొని వచ్చింది పిల్లలందరినీ, అందరం వెళ్దాం అట్లా జాలీగా ఉంటుందని తీసుకొని వచ్చింది. ఇక్కడైతే పార్క్ ఉంటుంది పక్కకు కూడా. అక్కడైతే పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లోకి వెళ్దామంటే ట్యాంక్ బండ్ లోపలికి వెళ్ళకుండా దీంట్లో అయితే ఆడుకోవడానికి తీసుకొచ్చినాం. ఫస్ట్ ఫస్ట్ రాగానే నేనే ఊగుతున్నాను అనుకోకండి, పిల్లలు వేరే ఆటలు ఆడుతుంటే ఉయ్యాల ఖాళీగా ఉందనేసి నేనైతే ఆడుకుంటూ ఉన్నానండి. నాకు ఉయ్యాలైతే చాలా ఇష్టం, ఉయ్యాల జారుడు బల్ల అనేది. అదేంటండి పిల్లలకే కదా అది ఇష్టం, మీకేంటి ఇష్టం? అదేం లేదు కదండి, ఎవరి ఇష్టాలైనా ఎట్లనైనా ఉండొచ్చు కదా. నేను అలా ఊగుతున్నానో లేదా మా చిన్నబాబు వచ్చేసి నేను ఊగుతా మమ్మీ అనేసి తీసేసుకున్నాడు ఉయ్యాలైతే. పిల్లలు మళ్ళీ వేరే ఆట ఆడుకుంటుంటే రెండు ఉయ్యాలలు ఖాళీగా ఉన్నాయని మేమిద్దరం అక్క చెల్లెళ్ళం అయితే ఊగుతూ ఉన్నామండి. నాకైతే స్పీడ్గా ఊగడమే ఇష్టము, మా సిస్టరు చిన్నగా ఊగుతుంది. ఇప్పుడు చూసుకుంటే ఫన్నీగా అనిపిస్తుంది. అక్కడ ఊగేటప్పుడు అయితే పిల్లలు అలా కలిసిపోయినాం మేమైతే. మేము ఊగుతుంటే చాలా చిన్నగా ఊగుతున్నారనేసి మా బాబు వచ్చి పెద్దగా ఊపాడు. వాళ్ళ పిన్ని అయితే వద్దు వద్దు అంటుంది.
నాకనేది ఊగడం వచ్చి చాలా అయితే ఎంజాయ్ చేసాం బాగా. ఇట్లా అప్పుడప్పుడు వెళ్తే మనకి ఇంట్లో ఎన్ని బాధలు ఉన్నా కానీ మర్చిపోతూ ఉంటామండి. అట్లా వెళ్ళాలి కూడా. మనకి ఎన్ని పనులు ఉన్నా కానీ మంత్లీ ఒకసారి ఇట్లా వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ట్యాంక్ బండ్ లోపలికి వచ్చామండి. ఈ ట్యాంక్ బండ్ అనేది వాటర్ ఉంటాయి మొత్తము, ఒక వంతెన కూడా ఉంటుంది. అది నైట్ పూట బాగుంటుంది, చూపిస్తాను. ఇది ఇక్కడ బోటింగ్ కోసం అయితే ఎక్కుతున్నాం మేము. మా అత్తయ్య రమ్మంటే రాలేదు. పిల్లలు, నేను, మా తోటికోడలు మేమే ఎక్కుతున్నాము.
మనం అక్కడ పోయింది ఎట్లుంది? స్పీడ్గా తిప్పాలి ఇంకా. ప్రసన్న రెండు పండు.
చాలా రోజుల తర్వాత బాగా బాగా ఎంజాయ్ చేసినామండి. ఇంతకు ముందుకైతే మేము లక్నవరం మేడారంకి వెళ్ళే దారిలో ఉంటుంది కదా, అప్పుడు బాగా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. ఇంకా పిల్లలు ఉన్నారని కొద్దిగా స్పీడ్ తగ్గించాడు, లేకపోతే స్పీడ్ ఉంటే చాలా బాగుంటుంది.
నాని తిప్పు, నాని నా తిప్పు. ఆ ఆ ఆ.
ఇక్కడ మా తోటి కోడలకైతే తిప్పుతూ ఉంటే వాంతికి వచ్చినట్టు అనిపిస్తుంది అక్క, ఆపమంటే ఆపేసాము. ఇక్కడ నైట్ అయిపోయింది కదా, సెవెన్ థర్టీ దాకా అక్కడే ఉన్నామండి. సెవెన్ సెవెన్ థర్టీ దాకా అక్కడే ఉన్నాం. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాం. ఇది వంతెన మించి నడుస్తూ ఉంటుంది. మా బాబు చూసారా, పెద్ద బాబుకు బోటింగ్ చేసినా భయం అనిపించలేదు, కానీ ఇక్కడ చాలా భయం అనిపించిందట. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా సాంగ్ ఇస్తే బాగుండేది. అంటే అక్కడ ఒక మెలోడీ సాంగ్ పెడతారండి, చాలా స్లో మోషన్లో చాలా బాగుంటుంది. ఆ వంతెన ఎక్కినప్పుడు అయితే నాకు చాలా బాగా ఇష్టం. కాకపోతే ఇందులో సాంగ్ వస్తే కాపీరైట్ వస్తుంది అనేసి తీసేసాను. ఇప్పుడు నైట్ పూట చూసేసారా ఎట్లా బోటింగ్ చేస్తున్నారో. మేము బోటింగ్ చేసిన తర్వాత అయితే పక్కకైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయండి. మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. అక్కడైతే మేము కార్న్ సమోసా, నూడిల్స్ అయితే తిన్నాము. ఇక్కడైతే ఎండ్ చేసే టైం అయితే వచ్చేసిందండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Love you all.